హలో దోస్తులు, ఎట్లా ఉన్నారు? నేను మీ సరళ. విష్ణు సహస్రనామ సేవా సమితి, సరస్వతి నగర్ కాలనీ. మా పారాయణము గత 18 సంవత్సరాల నుంచి ఆగకుండా, కరోనాలో కూడా ఆగకుండా చేసినాం మేము. మా పారాయణము 21 రోజు ఒక్కొక్క ఇంట్లో పారాయణం చేస్తాము. మా సిలబస్ విష్ణు, లక్ష్మి, లలిత, రోజు ఒక అధ్యాయం భగవద్గీత 21 రోజు కంప్లీట్ చేసుకొని లాస్ట్ రోజు ముగింపు చేసుకుంటాము. తర్వాత ఇంకో ఇంట్లోకి ఈ విధంగా తీసుకొచ్చుకుంటారు వాళ్ళు. స్వామిని స్వాగతం చెప్పుకుంటూ తీసుకొచ్చుకుంటారు. ఎంత ఆనందంగా చూడండి వాళ్ళకి. అట్లా స్వామికి ఆరతి ఇచ్చి లోపలికి తీసుకొచ్చుకొని 21 రోజు పారాయణం చేస్తారు. 21 రోజు పారాయణంలో ఓం నమో నారాయణ, మరి హనుమాన్ చాలీసా, శుక్రవారము లలిత, రోజు మాత్రం విష్ణు, లక్ష్మి, ఒక అధ్యాయం భగవద్గీత చదివి 2 భజనలు ఉంటాయండి. సోమవారము అట్లా వార వారం కరెక్ట్గా మంగళవారం హనుమాన్ చాలీసా మాత్రం రోజు ఉంటుంది. అట్లా ఆనందంగా జరుపుకుంటాము. ఏం లేదు, ఒక టెంకాయ, స్వామికి పువ్వులు, కొంచెం ప్రసాదం, అంతే ఖర్చు ఉంటుంది. ఎక్కువ ఖర్చు అనేది ఏమి ఉండదు. కాకపోతే కొంచెం అందరు వచ్చినప్పుడు ఆనందం. ఇంట్లో ఎంతో మంది వచ్చి మన ఇంట్లో విష్ణు సహస్రనామం చదువుతుంటే ఆనందం వేరుగానే ఉంటుందండి. మీకెవరికైనా ఇట్లాంటి పారాయణము అంటే 21 రోజు కాకుండా ఒక్కరోజైనా మేము వచ్చి చేస్తాము. ఒక్కరోజు వస్తే మేము ఇవన్నీ కూడా ఒక్కరోజు చదువుతాము. భగవద్గీత మాత్రం ఒక అధ్యాయం చదువుతాము. విష్ణు, లక్ష్మి, లలిత ఈ 3 చదువుతామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు నాకు మెసేజ్ పెట్టండి, తప్పకుండా మేము వచ్చి ఎంత దూరమైనా వచ్చి చదువుతాము. ఒక 50 ఇట్లనే తెచ్చుకుంటాను చూడండి, ఎంత ఆనందంగా. ఈ అమ్మనే పెట్టుకుంది ఇప్పుడు వాళ్ళ ఇల్లు ఇది. తెచ్చి పెట్టుకొని స్వామిని అలంకరణ చేసుకుంటారు. చాలా ఆనందంగా ఉంటుందండి. సత్యనారాయణ వ్రతం చేయించుకుంటాము. పంతులు వచ్చి ఒక గంటలో కంప్లీట్ చేసి వెళ్ళిపోతాడు. ఇది ఈ పారాయణం అట్లా కాదండి. మాకు పెట్టింది ఈ భిక్ష ఎవరంటే మాకు నిత్య శుద్ధానంద స్వామి. నిత్య శుద్ధానంద స్వామి పారాయణం ఇది. ఆయన పెట్టిన భిక్ష అండి. మాకు అసలే రాకపోయేది, ఇవాళ ఎన్నో నేర్చుకున్నాము. అందులో ఆన్లైన్ క్లాసెస్ అన్ని కూడా చాలా నేర్చుకుంటున్నామండి. జై శ్రీమన్నారాయణ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికి కావాలన్నా నా కింద కమెంట్ పెట్టండి, తప్పకుండా మీ ఇంట్లో వచ్చి పారాయణం చేస్తాము. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో నారాయణాయ. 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 ఓం నమో.
నారాయణాయ, ఓం నమో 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 నారాయణాయ.
గణేశ శరణం శరణు గణేశ. గజముఖ వదన శరణు గణేశ.
గౌరీ పుత్ర శరణం గణేశ.
గౌరీ పుత్ర శరణు గణేశ.
ఈశ్వర తనయా శరణం గణేశ.
ఈశ్వర తనయ శరణు గణేశ.
విఘ్ననాయక శరణం గణేశ.
విఘ్ననాయక శరణు గణేశ.
మూషిక వాహన శరణం గణేశ.
మూషిక వాహన శరణు గణేశ.
మోదక హస్త శరణం గణేశ.
మోదక హస్త శరణు గణేశ.
ముక్తి ప్రదాత శరణం గణేశ.
ముక్తి ప్రదాత శరణం గణేశ.
మునిజన వందిత శరణం గణేశ.
మునిజన వందిత శరణు గణేశ.
ప్రథమ పూజిత శరణం గణేశ.
ప్రథమ పూజిత శరణు గణేశ.
పాప సంహార శరణం గణేశ.
పాప సంహార శరణు గణేశ.
ప్రథమ గణాధిప శరణం గణేశ.
జై శ్రీమన్నారాయణ. ఈ సంస్థను నడిపేవారు మా అధ్యక్షుడు వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు. జై శ్రీమన్నారాయణ. లైక్ చేయండి, షేర్.